హాయ్, హలో, గుడ్ మార్నింగ్ అందరికీ. అందరూ బాగున్నారండి? ఈరోజు అయితే సోమవారం కదా, మీకు మంచి ఇన్ఫర్మేషన్ అయితే దొరుకుతుంది. అదేంటంటే మనము ప్రతి సోమవారము శివునికి చాలా ఇష్టమైన ప్రీతికరమైన రోజు ఏదైనా ఉంది అంటే ఒక సోమవారమే కదా. సోమవారం రోజు శివునికి మనం ఏ విధంగా పూజ చేసుకోవాలి అనేది తెలుసుకుందాము. అందులో మనము చాలా మిస్టేక్స్ చేస్తుంటాం, తెలిసి చేస్తుంటాం, తెలియక చేస్తుంటాం కదా. అందుకనేసి ఫుల్ వీడియో చూడండి, మంచి ఇన్ఫర్మేషన్ అయితే దొరుకుతుంది. శివుడు, సి అంటే శాశ్వతమైన ఆనందం అని అర్థం అన్నమాట. అంటే అందులో సి అనే దాంట్లో మగవారి శక్తి ఎక్కువగా ఉంటుంది, వా అంటే మహిళల శక్తి అని అర్థం. కొన్నిసార్లు మనము శివునికి అభిషేకం చేస్తున్నాం అంటే మామూలుగా అయితే శివుని పోటు పెట్టి చేయము, ఏం చేయము, ఒక్క లింగ లోపంతో మాత్రమే పూజ చేస్తాం. లింగ లోపంలో జన్మించడం వల్ల అతను జన్మ అంటే లింగ రూపంలో పూజ చేస్తేనే మంచి పా పుణ్యం లభిస్తుంది అని అర్థం. అంటే ముందు జన్మలో చేసిన పాపాలు తొలగిపోతాయి అని వేదాలు చెప్తున్నారు అన్నమాట. అదేవిధంగా సోమవారం రోజు చాలా శివునికి ఇష్టమైన రోజు అని చెప్పుకున్నాం కదా. అతి తొందరగా కోరికలు నెరవేరుతాయి. ఏ ఎవరినైనా పూజించడం అంటే అందులో ముఖ్యంగా ఒక్క శివునికి మాత్రమే అనమాట. శివునికి పూజించడం వల్ల కోరికలు అతి తొందరగా తీరుతాయి. అందులో మనము పూజ చేసేటప్పుడు చాలా జాగ్రత్తలు పాటించాల. పా అది తెలుసో మనం చేస్తాం కాబట్టి అందులో మనం పూజ చేసేటప్పుడు కొన్ని జాగ్రత్తలు అయితే పాటించాలి. శివునికి బిల్వపత్రం చాలా మంచిది. ఎందుకు? మూడు ఆకులతో ఉన్న బిల్వ బిల్వపత్రం పెట్టి పూజించడం ద్వారా మూడు జన్మల్లో చేసిన పాపాలు తొలగిపోతాయని వేదాలు చెప్తా చెప్తున్నారు. బిల్వపత్రం తీస తీసుకునేటప్పుడు కొన్ని సంకేతాలు కనిపిస్తాయి. బిల్వపత్రం చెట్టు నుండి వేరు చేసేటప్పుడు కొన్ని నియమాలు కూడా పాటించాలి. అది ఏవేవంటే సోమవారం, అమావాస్య, మకర సంక్రాంతి, పౌర్ణమి రోజు, అష్టమి, నవమి రోజు అస్సలు మనము బిల్వపత్రాన్ని చెట్టు నుంచి అంటే పీక్కోకూడదు అనమాట. ఆకులు అనేది మనం తీసుకోకూడదు. బిల్వపత్రానికి తెచ్చిన తర్వాత బాగా కడిగి అంటే నీళ్ళలో శుభ్రం చేసుకొని శివునికి సమర్పించాలి. అట్లానే అంటే చెట్టు నుండి తెస్తేనే అట్లా శివునికి పెట్టరాదు. ఇంకోటి ఏంటంటే కుంకుమ పసుపు అస్సలు పెట్టరాదు. ఎందుకంటే ఎప్పుడైనా కానీ ఆ శివుడు అనేది ఆయన మెడిటేషన్ చేస్తూ అంటే కళ్ళు మూసుకొని మెడిటేషన్ చేస్తుంటారు కాబట్టి ఒక్క శివుడు, అందుకనేసి కుంకుమ పసుపు పెట్టకూడదు. ఈ గంధాన్ని కానీ విభూతి కానీ పెట్టాలన్నమాట శివునికి. శివుని శివునికి గంధాన్ని కానీ అది పెట్టాలి. ఇంకోటి ఏంటంటే మనము ఏవైనా పెట్టని పండ్లు కానీ పూలు కానీ ఏమైనా పెట్టేటప్పుడు ఫస్ట్ వినాయకునికి సమర్పించిన తర్వాతనే శివునికి పెట్టాలి. శివునికి చాలా ఇష్టమైన పండు వెలగపండు. అందులో పూలలో సంపంగి పూలు అస్సలు ఉండకూడదు. అది పొరపాటును కూడా సంపంగి పూలు తీసుకొని రాకూడదు అనమాట. అలాగే శివలింగానికి ప్రతిరోజు అభిషేకం చేయాలి. ఒకవేళ మన ఇంట్లో శివలింగం ఉంటే ప్రతిరోజు పూజ చేయాలన్నమాట. శివ ఏదైనా కానీ ఫస్ట్ పూజ చేసేటప్పుడు కానీ అభిషేకం చేసేటప్పుడు కానీ వినాయకునికి ఫస్ట్ పూజ చేసిన తర్వాతనే మనము శివలింగానికి పూజ చేయాలి. స్వయాన ఈ విధంగా చేయమని పురాణాలే చెబుతాయన్నమాట. తులసి ఆకులు ఎట్టి పరిస్థితుల్లో ఉండకూడదు. ఇంకోటి ఏమంటే చాలామంది తులసి ఆకులు మంచిది, తులసి ఆకులు మంచిది అంటారు కదా, కానీ శివునికి పే పెట్టేటప్పుడు మాత్రం తులసి ఆకులు పెట్టకూడదు. అదేవిధంగా సూర్యోదయ సమయంలో మాత్రమే పూజ చేయాలి. సూర్యోదయ సమయంలో మాత్రమే పూజ చేయాలి. ఈ విధంగా చేసినట్టయితే శివునికి మనకి మంచి ఫలితం అయితే లభిస్తుంది. ప్లీజ్ మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.